చాలామంది చెప్పారు ఇలా చేయమని కోడిని, అందుకే చేయాల్సి వచ్చింది.
వారానికి
వారానికి 4-5 పాములన్నా కనిపిస్తూనే ఉంటాయి.
కూరకి ఇంపార్టెంట్
ఈ మసాలా కూర అయితే చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చింది, పూరిల్లాగా పొంగుతాయి ఇలా చేస్తే. హాయ్ అందరికీ నమస్తే, welcome to GJR official అండి. ఎలా ఉన్నారు అందరూ? కోడి గుడ్లు పెట్టకుండానే పొదుక్కొచ్చిందండి. ఎలా వచ్చిందో అర్థం కావట్లేదు. అందరూ ఎక్కడో పెట్టింటుంది గుడ్లు అంటున్నారు, అందుకే ఇలా వాటర్లో అద్దేయమని చెప్తే అద్ది వేస్తున్నాము, మబ్బు పోతుందంటే. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే నాగుపాము చూడండి ఎలా వెళ్తుందో. వారానికి 4-5 పాములన్నా కనిపిస్తూ ఉంటాయండి. మా ఇల్లు ఉండేది ఊరి చివర తోటల దగ్గర ఉంటుంది, అందుకే ఎక్కువ ఉంటాయి.
ఎక్కువగా కనిపిస్తున్నామండి.
ఇక మాఘమాసం అయిపోతుంది కదా, అందుకని మంగళవారం కర్రీ అయితే చాలా బాగా వచ్చింది.
చికెన్
మసాలా దినుసులు ధనియాలు, జీలకర్ర, షాహీ జీరా, సోంపు, రాతి పువ్వు, యాలక్క, చెక్క, లవంగాలు, అలాగే కొద్దిగా గసగసాలు, మిరియాలు, బ్లాక్ ఇలాచి, మరాఠీ మగ్గ, స్టార్ ఫ్లవర్ అండి. ఇవన్నీ లో ఫ్లేమ్లో ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. కరివేపాకు 2 రవ్వలు వేసుకుంటున్నాను. సిమ్లోనే చేసుకోవాలి. కొద్దిగా తురుముకున్న కొబ్బరి కూడా వేసి డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి.
డ్రై రోస్ట్
అదే ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ 2 స్పూన్లు వేసుకొని తరిగిన ఉల్లిపాయలు వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తెల్లగడ్డలు వేసుకోవాలండి. అలాగే అవి కూడా కొద్దిగా ఫ్రై అయిన వెంటనే మసాలా దినుసులు, కొత్తిమీర, పుదీనా, టమోటో, తరిగిన అల్లం ముక్కలు, అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, వెల్లుల్లి వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఈ మసాలానే చాలా బాగుంటుందండి ఈ కూరకి, అదే ఇంపార్టెంట్.
చేసి పక్కన
అదే బాండ్లీలోనే ఆయిల్ వేసుకొని తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ చీలికలు, అలాగే కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ అయ్యి 5 నిమిషాల తర్వాత ఉప్పు, పసుపు, కారం కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడే వేయడం వల్ల ముక్కకి ఉప్పు కారం బాగా పట్టుకుంటుంది. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత వాటర్ అంతా ఇలా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మసాలా అంతా వేసి, ChickenMasala వేసి వాటర్ ఎంత కావాలో అంత వేసుకొని మూత నిమిషాలు వదిలేస్తే కూర చక్కగా వచ్చేస్తుందండి.
5 పెట్టేసి
చాలా టేస్ట్ వచ్చిందండి. ఈసారి అయితే బాగా కుదిరింది, మైల్డ్గా వచ్చింది. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసి గార్నిష్ చేసుకోవడమే అండి.
చేసేసుకొని
చపాతీలు కొత్తగా చేసే వాళ్ళైనా సరే చాలామందికి తెలుసు, ఇలా మధ్యలో ఆయిల్ పూసి వీడియోలో చూపించిన విధంగా ఇలా చేసుకుంటే పూరీలాగా చాలా బాగా పొంగుతాయండి. పరోటాల్లాగా ఉంటాయి, లేయర్స్ లేయర్స్గా చాలా బాగా వస్తాయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి.
మసాలా దినుసులన్నీ ముందుగానే మనం మిక్సీకి వేయడం వల్ల కర్రీలో ఏవి అడ్డు రావు, పిల్లలు కూడా చాలా బాగా తినచ్చండి. లేయర్స్ లేయర్స్లా బాగా పొంగుతూ వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూస్తున్న వాళ్ళు. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో దయచేసి కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తానండి. బాయ్ అందరికీ. Thank you for watching. Bye అందరికీ.